నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వార్తలను చూద్దాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అండి. రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికి కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలతో మన ఛానల్ను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి చూద్దాం. చూస్తే చూసే ముందు కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, అందరూ కూడా మంచిగా ఉండాలని, తెలంగాణ ఏర్పడి డెవలప్మెంట్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇప్పుడున్న రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇది రెండో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నారు ఈరోజు. అది కూడా మాట్లాడుకున్నాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే మరి వారి మాట ఏంటి? సనాతన ధర్మాన్ని కలుషిత ధర్మం అన్నవారిపై చర్యలు తీసుకోలేదేం? వారి క్షమాపణలేవి? పవన్ కళ్యాణ్. ఇంకొకటి చూస్తే మా వాడే వదిలేయండి, అవినీతి పరులకు నేతల అండ, ప్రాసిక్యూషన్ వద్దంటూ లేఖలు, శాఖాపరమైన విచారణకు సిఫారసులు, జగన్ జమానాలో తప్పులు చేసిన వారిని కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు, ఉత్తరాంధ్ర మంత్రి వరుస లేఖలు, మరో మంత్రి ప్రత్యేక కౌంటర్, సిఫారసుల లేఖలు తెచ్చుకుంటేనే పరిష్కరిస్తామంటున్న ఇంకో మంత్రి, వారి బాటల్లోనే మరికొందరు నేతలు. జగన్ ప్రభుత్వంలో అనేక అక్రమాలు, అవినీతికి పాల్పడిన వారిపై కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టిన చర్యలు తీసుకునేందుకు సన్నద్ధమవుతూ ఉంటే కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్రమార్కులు కాపాడేందుకు లేఖాస్త్రాలు సంధిస్తున్నారు. వారిపై ఏ చర్యలు తీసుకోకుండా అడ్డుపడుతున్నారు. ప్రాసిక్యూషన్ చేయాలని ఏసీబీ సిఫారసు చేసిన కేసులను కూడా నీరుగార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. దీని వెనుక నేతల సొంత ఆర్థిక ప్రయోజనాలున్నాయని అధికార వర్గాలే చెబుతున్నాయి. చూడండి, కూటమి ప్రభుత్వంలో కూడా మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా గడ్డి తినడానికి మరిగారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన వారిపై ప్రభుత్వం చర్య తీసుకుంటూ ఉంటే వారి మీద మంత్రులు లేఖ రాయడం ఏమంటే వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు ముఖ్యం. ఈ ఆర్థిక ప్రయోజనాలకు కోసం తప్పు చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు చర్యలు తీసుకోకుండా కొంతమంది లేఖాస్త్రాలు రాస్తున్నారంట ఏసీబీకి.
డిప్యూటీ కలెక్టర్గా ఉన్న ఒక అధికారి తహసీల్దార్గా పనిచేసిన కాలంలో అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసుతో లెక్కలేనంత డబ్బుతో ఏసీబీకి దొరికిపోయారు. ఆయన్ను ప్రాసిక్యూట్ చేయాల్సిందేనని ఏసీబీ కోరగా అదేం వద్దు అంటూ ఒక మంత్రి రంగప్రవేశం చేశారు. చూడండి, శాఖాపరమైన విచారణతో సరిపెట్టాలంటూ అధికారికంగానే లేఖ రాశారు. చూడండి, ఇట్లుండారు కూటమి ప్రభుత్వంలో మంత్రుల యొక్క ప్రభావం. ఇంకా చూస్తే జగన్ గారి ప్రభుత్వంలో ఉన్న ఈ రేషన్, ఇంటికే రేషన్ అనేది అది ఇప్పుడు తీసేసి కూటమి ప్రభుత్వం రేషన్ షాపుల్లో రేషన్ సరుకులు ఇస్తుందండి. దాన్ని కూడా చూద్దాం. సేవలకు సమాధి కట్టేస్తున్నారు అని విపక్ష నేత జగన్ తెగ ఓపోయారు. వాలంటీర్ల పక్కన పెట్టేశారని, రేషన్ బండ్లను మూలకు పెట్టారని ఆక్రోశించారు. వాలంటీర్లు లేకుంటే ప్రపంచమంతా తలకిందులైపోతుందని వైసీపీ వాదన మాత్రమే. కానీ వారు లేకున్నా పింఛన్ల పంపిణీ ఆగలేదు, ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదు. ఏడాదిగా ప్రతి నెల లబ్ధిదారులకు వారి ఇంటి వద్దకే పెన్షను అందుతుంది. వైసీపీ హయాంలో ఇంటింటికి సరుకులు పంపి ఒక యథార్థ సర్కారులు బండి ఆగేది. ఈది మలుపు చివరే లబ్ధిదారులు నడి రోడ్డుల్లో క్యూలో నిలబడి ఘనత జగనదే. ఇప్పుడు డీలర్ల ద్వారా సరుకులు పంపిణీలో ఈ కష్టం తీరుతుంది. ముడుపులు పిండుకునేందుకే అప్పట్లో ప్రభుత్వ మద్య దుకాణాలు పెట్టారు. వాటిని తొలగించడం వల్ల వేలాది మందికి ఉపాధి పోయిందంట. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఉద్యోగాలు ఇచ్చి జనం సొమ్మును జీతాలుగా పంచారు. ఇప్పుడు వారిని తొలగించడం తప్పంట. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగాల్లో ఏ ఒక్కరిని కూటమి సర్కారు తొలగించలేదు. సచివాలయాలను హేతుబద్ధీకరించడం ద్వారా ఉద్యోగుల సేవలు సమర్థవంతంగా వినియోగించుకోవడంపై దృష్టి పెట్టింది. దానిని జగన్ వక్రీకరించారు. ముప్పై మూడు వేల శాశ్వత ఉద్యోగాలకు సమాధి కట్టారని తప్పుడు ఆరోపణలు చేశారు. చూడండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఉన్నది రేషన్ దుకాణాలది ప్లస్ పింఛన్లు. ఇప్పుడు అప్పుడు రేషన్ బండ్ల ద్వారా ఇంటింటికి రేషన్ సరఫరా చేసేవాళ్ళు. ఇప్పుడేమో రేషన్ ముందు ఎక్కడ ఎలా ఉన్నిందో రేషన్ దుకాణాలకు కూడా ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు మీకు ఎప్పుడు అవకాశాలు ఉంటే అప్పుడు పోయి రేషన్ తెచ్చుకునే అవకాశాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వము పెట్టింది. అప్పుడు ఎలా ఉండేదంటే బండి ఏ టైంకి వస్తుందో ఆ బండి ఆ రోజు ఇంటి దగ్గర ఉండాలి, మనం లేకపోతే మన కోసం బండి ఆగదు. మళ్ళా వెళ్ళిపోయిందంటే తిరగా మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. అలాంటి దాన్ని ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు మీకు ఎప్పుడు ప వీలుగా ఉంటే అప్పుడు పోయి రేషన్ షాప్ కాడికి పోయి తెచ్చుకునే వెసులుబాటును ఇప్పుడు కూటమి ప్రభుత్వము పెట్టింది. ఇప్పుడే బాగుంది, ఒక్కటనే ఇంటి వద్దకే ప్రతి నెల పింఛను సెలవు దినమైతే ముందు రోజే పంపిణీ, వాలంటీర్ లేకపోయినా ఆగని సేవలు, ప్రభుత్వానికి వేటా పన్నెండు వందల కోట్ల ఆదా. ఎన్నికల ముందు చంద్రబాబు చెప్పినట్లుగా పెన్షన్ నాలుగు వేలకు పెంపు, వాలంటీర్ లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరన్న జగన్ మాటలు ఒట్టివే. కూటమి సర్కారు వస్తే వాలంటీర్లు తీసేస్తుంది, అప్పుడు పింఛన్లు పంపిణీ ఆగిపోతుందంటూ ఎన్నికల ముందు వైసీపీ గగ్గోలు పెట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చింది, వాలంటీర్లను పక్కన పెట్టింది, కానీ పింఛన్ల పంపిణీ మాత్రం ఆగలేదు. వాలంటీర్లు లేకపోయినా వేడాదిగా పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. చూడండి, పెన్షన్ అనేది పింఛన్ అనేది పంపిణీ చేస్తూనే ఉంది. ఇది ఇదేనండి రేషన్ దాని గురించి. రేషన్ షాపుల్లో ఉంటే మేలా, లేదా అప్పుడు బండి వచ్చే బండి వచ్చినా కూడా ఇంటింటికి ఏం బండి రాదు. ఒక తాన ఊరు పొలిమేరలో కానీ ఒక తాన నిలబడుతుంది. అప్పుడు అందరూ ఆడికొచ్చి రేషన్ తీసుకోవాల్సిందే, అది కూడా క్యూలో నిలబడాల్సిందే. కాబట్టి ఇది అనుకో రేషన్ షాప్ అనుకో, నీకు ఎలా బుద్ధి పడితే అప్పుడు ఒకటో తారీఖు నుంచి పదహైదో తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది, రాత్రిపూట ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మధ్యలో భోజన టైము మినాయిస్తారు. కాబట్టి నీకు ఏ టైం వీలైతే ఆ టైంకి పోయి నువ్వు రేషన్ తెచ్చుకోవచ్చు. కానీ రేషన్ బండి ఉన్నప్పుడు అలా కాదు. ఆ రేషన్ బండి ఎప్పుడు వస్తుందో అప్పుడే నిలబడి ఉండాలి ఇంటికాడ, లేదంటే రేషన్ బండి వెళ్ళిపోతుంది. ఇది రేషన్ తిప్పలు తప్పాయి. ఇంకపై రేషన్ డీలర్ల వద్ద సరుకులు పంపిణీ నెలలో పదహైదు రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చు. దివ్యాంగులు అరవై ఐదేళ్లు దాటిన వారికి ఇండ్ల వద్దకే. నాడు పేరుకే ఇంటింటికి రేషన్ సరుకుల పంపిణీ. ఈది చివరిలోనే ఆగి సరుకులు బండి, నడి రోడ్డుపై క్యూ కష్టాలు, సర్కారు సెల్లుసీటీ. ఎండిఓ డ్రైవర్లు నష్టపోకుండా చర్యలు. బ్యాంకు రుణ బాకీలు రెండు వందల కోట్లు చెల్లించనున్న ప్రభుత్వం, డ్రైవర్లకు సొంతం కానున్న బండ్లు. అది పండగల్లా ప్రారంభం. తొలి రోజే సరుకులు తీసుకున్న పదహైదు లక్షల పైగా కార్డుదారులు. రేషన్ దుకాణాల్లో సీసీ కెమెరాలు. ఫిర్యాదు చేసేందుకు క్యూఆర్ కోడ్ స్కాన్ కూడా. ఏ రేషన్ షాపు నుంచి అయినా సరుకులు తీసుకోవచ్చు. కొత్తగా ఏడు లక్షల దరఖాస్తులు. మంత్రి నాదెండ్ల మనోహర్. ఇది అంటే రేషన్ ఏ రేషన్ షాపు నుంచి అయినా సరుకులు తీసుకోవచ్చండి. అది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఇంకా ఒకటో తారీఖు నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయి. కొత్త జిల్లాలు పాత పద్ధతులు. కొత్త జిల్లాల పేర్లను రాష్ట్రపతి ఉత్తర్వుల్లో చేర్చని కేంద్రం. పాత జిల్లాల కేంద్రంగానే కార్యకలాపాలు. కొత్త జిల్లాల ప్రజలకు ఇబ్బందులు. నియామకాలు, ప్రవేశాలు, బదిలీల్లో దక్కని లబ్ధి మూడున్నరేళ్లుగా పెండింగు.
నేటి జగన్ ప్రభుత్వం నిర్లక్ష్య నిర్లక్ష్యం ఒకవైపు, కేంద్ర ప్రభుత్వం స్పందన రాహిత్యం మరోవైపు వెరిసి కొత్త జిల్లాల కష్టాలు ఇప్పటికీ తీరడం లేదు. నాడు అనోచితంగా ఆశ్రయంగా ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేశారు. కానీ రాష్ట్రపతి ఉత్తర్వుల్లో వాటిని చేర్చే దిశగా చర్యలు తీసుకోలేదు. దీంతో ఉద్యోగ నియామకాలు, బదిలీలు, విద్యాలయంలో ప్రవేశాల్లో కొత్త జిల్లాలు లబ్ధి పొందలేదు. చూడండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఆరు జిల్లాలను చేశారు. కానీ అది రాష్ట్రపతి ఉత్తర్వుల మటుకు ఇంకా చేర్చలేదంట. రష్యా గడ్ రష్యా గడ్డ మీద నుంచే రష్యాపై భీకర దాడులు. చూడండి, ఎయిర్ బెలూన్స్ లక్ష్యంగా ఉక్రెయిన్ డ్రోన్ల బీభత్సం. నలభై ఒకటి రష్యన్ యుద్ధ విమానాలు ధ్వంసం. నాలుగు వేల కిలోమీటర్ల దూరంలోని సైబీరియాలోనూ లక్ష్యాలను ఛేదించిన డ్రోన్లు. ఏ ఫిఫ్టీ అవాక్స్ పైన విధ్వంసక దాడి. పద్దెనిమిది నెలలుగా వ్యూహాత్మక ఆపరేషన్. చూడండి, రష్యా గడ్డ మీద నుంచి రష్యా మీద దాడి చేసిందంట ఉక్రెయిన్ దేశం. అది యుద్ధం నడుస్తూనే ఉందండి ఇప్పటి వరకు కూడా. ఆ యుద్ధాన్ని మరి ఎవరు ఆపుతారో ఏమీ తెలియదు. రష్యాలో కూలిన రెండు రైలు వంతెనలు, గూడ్స్ ప్రయాణికుల రైళ్లకు ప్రమాదం, ఉక్రెయిన్ పనేనని అనుమానం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దామండి. ఆంధ్రజ్యోతి తెలంగాణ చూస్తే, ఉద్యోగులకు ఏం చేద్దాం, మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమాలోచన. రాష్ట్ర ప్ర ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు సీఎం రేవంత్ రెడ్డి. ఉద్యోగుల సమస్యలు, డిఏలపై కీలక చర్చ. రిటైర్మెంట్ వయసు ఏడాది పెంపుకు పరిశీలన. మరింత పకడ్బందీగా రైతు భరోసా అమలు. సంక్షేమ క్షేత్రస్థాయికి వెళ్లేలా విస్తృత ప్రచారం. యువ వికాసం, భూభారతి, ఇందిరమ్మ ఇళ్లపై చర్చ. ఐదున కేబినెట్ భేటీ, అన్నిటిపైన నిర్ణయం. నిర్మాణ సంస్థపై సిఫా చర్యలకు సిఫారసు చేయనున్న మంత్రివర్గం. సీఎం రేవంత్ను మర్యాదపూర్వకంగా కలిసిన మందకృష్ణ మాదిగ. అది రాజీవ్ యువ వికాసానికి తాత్కాలిక బ్రేక్. నేటి రుణ మంజూరు పత్రాలు అందజేత వాయిదా. కొనసాగుతున్న దరఖాస్తుల పరిశీలన. పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అభ్యర్థుల జాబితా. అది ఇంకా చూస్తే మన బీఆర్ఎస్ దాని మీద కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు కూడా చూద్దాం. కుటుంబ డ్రామాల్లో బీజేపీ పాత్రధారి సూత్రధారి కాదు. అంటే బీఆర్ఎస్ కుటుంబంలో జరిగే దాంట్లో బీజేపీ కానీ పాత్రధారి కానీ సూత్రధారి కాదు అని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. ఆస్తులు, అధికారం, అవినీతి డబ్బు కోసమే బీఆర్ఎస్ పార్టీలో గొడవలు, కాంగ్రెస్ హయాంలో అవినీతి వికేంద్రీకృతం, రేవంత్ హామీలు ఏమయ్యాయి కిషన్ రెడ్డి, బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై ఎప్పుడూ చర్చ జరగలేదు లక్ష్మణ్. అది రాష్ట్రంలో రాజకీయం కుటుంబ డ్రామాలు నడుస్తున్నాయని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. కుటుంబ డ్రామాలలో బీజేపీ పాత్రధారి సూత్రధారి కాదని స్పష్టం చేశారు. చూడండి, బీఆర్ఎస్లో కవిత, కేటీఆర్, కేసీఆర్ మీద జరిగే వాళ్ళ మధ్య కుటుంబంలో గొడవలు బీజేపీకి పాత్రధారి కాదు, సూత్రధారి కాదు. వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బులు, ఆస్తుల కోసం వాళ్ళు కొట్లాడుకు కుటుంబ డ్రామా అని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. బిఎండబ్ల్యూ కారు కొనివ్వలేదని యువకుడు ఆత్మహత్య. చూడండి, అంత సోమత లేదని తల్లిదండ్రులు చెప్పినా ఈడని మంకిపట్టు, మరో కారు కొనిస్తామని తండ్రి చెప్పినా ఒప్పుకొని వైనం, వ్యవసాయ బావి వద్ద పురుగుల మందు తాగి ఆత్మహత్యయత్నం, చికిత్స పొందుతూ మృతి. సిద్దిపేట జిల్లాలో జరిగిందట అండి. బిఎండబ్ల్యూ కారు కొనిలేదని అతను పురుగుల మందు తాగి చనిపోయినాడంట. సిద్దిపేట జిల్లాలో జరిగిందంట. చూడండి, పిల్లోళ్ళు కూడా బిఎండబ్ల్యూ కారు విలువ ఎంత, దాని డబ్బుల వాల్యూ కూడా తెలుసుకోవాలా. తెలంగాణ తరహా పర్యాటకాన్ని థాయిలాండ్లో ప్రచారం చేస్తా, టైటిల్ గెలిచి ఒక దేశమే ప్రాధాన్యతము, థాయిలాండ్లో బలవంతపు వ్యభిచారము జరగడం బాధాకరం, పోలీసు సైన్యములో మగువల నియామకం కోసం ఉద్యమిస్తా, గెలుస్తామన్న నమ్మకంతోనే మిస్ యూనివర్సిటీ పోటీని వదిలేశా, మిస్ వరల్డ్ పోటీలోకి రాకుండా ఉంటే రాజకీయాలకు ఉండేదాన్ని. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు విజేత ప్రభ ఇది థాయిలాండ్ సుందరి చెప్తుందండి. ఆయమ ఏం చెప్తుందంటే థాయిలాండ్లో బలవంతపు వ్యభిచారం జరగడం బాధాకరం, అది పోలీసు సైన్యంలో మగవుల నియామకం కోసం ఉద్యమిస్తా, పోలీసు సైన్యంలో ఆడవాళ్ళు చేరే దానికోసం నేను ఉద్యమిస్తా అని ప్రపంచ సుందరి థాయిలాండ్ సుందరి చెప్తుందండి. ఇంకా చూస్తే అమ్మకు సహాయం అందేనా, రెండు వేల ఇరవై ఒకటి మే నుంచి నిలిచిన కేసీఆర్ కిట్ పథకం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఎంసీహెచ్ కిట్గా పేరు మార్పు, ఆ తర్వాత అమలు కాని వైనం, నాలుగేళ్లలో ఎనిమిది వందల అరవై రెండు కోట్లకు చేరిన పథకం బకాయిలు, పేరు మార్చాల్సిన వస్తుందని కేంద్ర పథకంలో చేరని గతని గత ప్రభుత్వం, మాతృవందనంలో చేరే యోచనలో కాంగ్రెస్ సర్కారు. చూడండి, కేసీఆర్ కిట్ అనేది పెట్టారు, అది మే రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిలిచిపోయిందంట, ఇప్పటి వరకు అది ఇంకా అమలు కాలేదంట.
మరో నాలుగు రాజన్న కోడెలు మృతి. రాజన్న అండి, సిరిసిల్ల రాజేశ్వర వేములవాడ రాజేశ్వర స్వామి గుళ్ళు. ఇప్పటి వరకు గోశాలలో పదిహేడు జీవాలు మృత్యువాత, ఐదు వందల పశువులకు ఎల్ఎస్డి టీకాలు, అరవై నాలుగు కోడెలను రైతులకు అందజేసిన కలెక్టర్. చూడు, మావోయిస్టులపై మరణహోమం ఆపాలి, మోడీ అమిత్ షాకు మానవత్వం లేదు, కార్పొరేటర్లకు ఖనిజ సంపద దోసిపెట్టేందుకే టీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఇదేనండి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో శుభాకాంక్షలు తెలుపుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇది andhrajyothi అండి. ఇప్పుడు ఇంకా చూస్తే ఈనాడు చూద్దాం. ఈనాడు ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణ చూస్తే లోతైన పరిశీలన తర్వాత యువ వికాసం నేడు ప్రారంభించాల్సిన ప్రక్రియ వాయిదా, మంత్రుల భేటీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, కాళేశ్వరంపై విజిలెన్సు నివేదికపై సమీక్ష, ఐదున మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగ సమస్యలపైన చర్చ. చూడండి, అది పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్న ఎంఆర్సిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదివారము జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తాను స్వీకరించిన పద్మశ్రీ పురస్కార మెడలను పత్రాన్ని సీఎంకు చూపించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు శాలువా కప్పి జ్ఞాపకం అందజేసి అభినందించారు. చూడండి, నిన్న మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డి గారిని కలిశారండి. కలిసి రేవంత్ రెడ్డి గారు కూడా అతనికి అభినందనలు తెలిపారు. నేటి నుంచి అంతటా రిజిస్ట్రేషన్లకు స్లాట్ విధానం, సేవలకు వాట్సాప్ చాట్బాట్ మీద రెండేసి రిజిస్ట్రేషన్లు జరగకుండా త్వరలో షెడ్యూల్. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నేడు రాజభవన్కు మిస్ వరల్డ్ ముగ్గురు రన్నరప్లు కూడా రాజభవన్కు పోతున్నారంటండి. ఎందుకంటే పోటీలు ముగియడంతో సొంత దేశాలకు వెళ్ళే సుందరీమణులు ఈరోజు రాజభవన్కు వెళుతున్నారంట. నేడు తెలంగాణ ఆవిర్భావ వేడుకలు, ప్యారడైజ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరణనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అండి. ప్యారడైజ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ వారంలోనే హైదరాబాద్కు ప్రభాకర్ రావు, అమెరికాలోని భారత ఎంబీసీలో నేడు దరఖాస్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ఎట్టకేలకు అమెరికా నుంచి భారత్కు తిరిగి రానట్టు సమాచారం. చూడు, తాను హైదరాబాద్కి వెళ్ళేందుకు ఎమర్జెన్సీ ట్రావెల్స్ డాక్యుమెంట్ జారీ చేయాలని ప్రభాకర్ రావు అమెరికాలోని భారత ఎంబీబీఎస్లో సోమవారం దరఖాస్తు సమర్పించినట్లు తెలిసింది. దరఖాస్తు అనంతరం రెండు రోజుల్లో డాక్యుమెంట్లు జారీ చేసే అవకాశం ఉంది. చూడండి, ప్రభాకర్ రావు గారు ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నాడు. అది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అతను అమెరికాకు పారిపోయాడు. అతన్ని రప్పించడానికి తెలంగాణ ప్రభుత్వం ఎన్నో విధాల చేస్తుంది. ఇప్పుడు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని తెలుస్తుంది. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం అధోగతి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. మావోయిస్టుల మరో కంచుకోటపై గుర్రి, నేషనల్ పార్కు అభయారణ్యం లక్ష్యంగా బలగాలు అడుగులు, అగ్రనేతలు అక్కడే ఉన్నారని అంచనా. చూడండి, మావోయిస్టులపై మరి కో గురి పెట్టారంట. అది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుమారు రెండు వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న నేషనల్ పార్క్ అడవులను మావోయిస్టులు కంచుకోటగా ఎంచుకున్నారు. చూడండి, అది ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు అడ్డగా మారిందంట. అక్కడ రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఉందంట. దాని మీద గురి పెడుతున్నారంట కేంద్ర ప్రభుత్వం సైన్యం వాళ్ళు. ఇంకా చూస్తే ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ఆగిన రేషన్ బండి నడి రోడ్లపైకి బల బతుకు బండి. చూడండి, ఆగిన రేషన్ బండి నడి రోడ్డుపైకి బతుకు బండి. నేడు ఇంటి తలుపు తట్టి పేదలకు రేషన్ అందించిన జగన్ సర్కార్, నేడు నడి రోడ్డుపైకి నెట్టి చంద్రబాబు సర్కారు రాక్షస సత్యం. చూడండి, పేదలపై ఎందుకింత కక్ష? సీఎం చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజం. ఈ ప్రభుత్వానికి మానవత్వం ఉందా? మళ్ళీ రేషన్ కష్టాలు ఎందుకు తెస్తున్నావు? డోర్ డెలివరీ రద్దుతో దోపిడీకి తిరిగి ద్వారాలు తెరుచుకున్నట్లు కాదా? దేశమంతా మెచ్చిన విధానాన్ని రద్దు చేసి ఏం సాధిస్తారు? కూటమి అధికారం లేకొచ్చాక మొత్తంగా మూడు లక్షల ఉద్యోగాలు ఊడగొట్టారు. ఏడాది పాలనలో లక్షల కుటుంబాలు పొట్టకొట్టడం మీకు మాత్రమే సాధ్యము బాబు అని మన సాక్షి పేపర్లో రాశారండి. జగన్మోహన్ రెడ్డి గారు అది చెప్తున్నారు. ఇంకా చూస్తే ప్రాణం తీసిన రేషన్ రేషన్ దుకాణాల వద్ద సరుకులు పంపిణీ మొదలైన తొలి రోజే గంటల తరబడి క్యూ లైన్లో నిలబడలేక అనంతపురంలో లక్ష్మీదేవి అనే వృద్ధురాలు ప్రాణాలు విడిచింది. కొద్ది రోజులు మాత్రమే బియ్యం ఇస్తారనే ఆందోళనతో ఉదయమే దుకాణాల వద్దకు చేరుతున్న బాధితులు ఎందుకు సొమ్ము సెల్లి కుప్పకూలింది అండి. ఎవరు కూడా ఈ రేషన్ దుకాణాలు చూడండి, ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు రేషన్ దుకాణాల్లో రేషన్ తెరిచి ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ టైంలో కొంచెం బ్రేక్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా రేషన్ ఎవరు అని ఇబ్బంది పడకండి. రేషన్ దుకాణాలలో మీరు ఎప్పుడైనా పోయి పదహైదు రోజులు, ఒకటో తారీఖు నుంచి పదహైదో తేదీ వరకు ఎప్పుడైనా రేషన్ దుకాణంలో రేషన్ తెచ్చుకోవచ్చు. అది కూడా రాయాల సాక్షి పేపర్లో, అది రాయరు. చంద్రబాబు నాయుడు గారి మీద ఇట్ట చేసినాడు అట్ట చేసినాడు అంటున్నారు. కానీ అదో ఒకటో తారీఖు నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ ఇస్తారు, మీరు మీకు వీలున్న టైంలో పోయి రేషన్ తెచ్చుకోండి అనే మాట ఎప్పుడు చెప్పరు. ఎన్టీఆర్ జిల్లా రేషన్ బియ్యం నెత్తిన పెట్టుకొని అవస్థలు పడుతున్న ఇంటికి వెళుతున్న వృద్ధురాలు అని రాశారండి. అది కరోనా తీవ్రం, సర్కారు సోద్యం, కనీస పట్టింపు లేని టీడీపీ కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో రోజు రోజుకి పెరుగుతున్న కోవిడ్ కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా కిట్ల కొరత, లక్షణాలుంటే పరీక్షలకు ఎక్కడికెళ్లాలో తెలియక బాధ్యతల అవస్థలు, ప్రభుత్వ పరీక్షల్లో చేయకపోవడంతో ప్రైవేటు ల్యాబ్కు దిక్కు. తెనాలి పోలీసుల క్రూరత్వానికి మరొకరు బలి, బంగారం బట్టి నిర్వాహకుడి బలవన్మరణం. చోరీ కేసులో వేధింపుల ఫలితం, పోలీసుల బెదిరింపులతో మృతదేహం సొంతూరు మహారాష్ట్రకు తరలింపు. దళిత మైనార్టీ యువకులపై ఇటీవల దాడి చేసిన ఆ ఇద్దరు సీఐలే కారణము. మృతుడి వాట్సాప్ స్టేటస్లో సూసైడ్ నోట్. మోసపు ప్రపంచంలో ఉండడం కన్నా జీవితాన్ని ముగియడమే మంచిదన్న ఆవేదన. చూడండి, ఇది ఏపీ జీఎస్టీ నేల సూపులు. పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటే తిరోగమనం. కొత్త ఆర్థిక సంవత్సరంలో రెండో నెలలోనూ తగ్గిన జీఎస్టీ వసూళ్లు. దేశవ్యాప్తంగా థర్టీన్ పాయింట్ సిక్స్ సిక్స్ శాతం పెరిగితే ఏపీలో మాత్రం టూ పాయింట్ టూ త్రీ శాతం క్షీణత. మే నెల జీఎస్టీ ఆదాయం మూడు వేల ఎనిమిది వందల మూడు కోట్లకు పరిమితం. ఏప్రిల్ మే నెలలో టూ పాయింట్ నైన్ శాతం తగ్గుదల. అది బలవంతపు బదిలీలు చూడండి. డెబ్బై రెండేళ్ల మా కల నెరవేరింది. నా బ్యూటీ పాజెంట్ జర్నీ నా నా పద్దెనిమిదవ ఏట మొదలైంది. మొదటిసారి నేను గెలవలేదు. తర్వాత రెండేళ్లకు మళ్ళీ నేషనల్ బ్యూటీ పాజెంట్లో పాల్గొన్నాను, గెలిచాను, మిస్ వరల్డ్కి ఎంపికయ్యాను. చూడండి, అది మిస్ వరల్డ్ థాయి థాయిలాండ్ సుందరి మిస్ వరల్డ్లో గెలిచింది. సిక్కిం వరదల్లో చిక్కుకున్న తహసీల్దార్ కుటుంబం. రోడ్లన్నీ కొట్టుకుపోవడంతో స్తంభించిన రవాణా, హోటల్కి పరిమితమైన విజయనగరం తహసీల్దార్ కుటుంబం. ఆయన వెంట భార్య, ఇద్దరు పిల్లలు. సహాయక చర్యలు చేపట్టిన ఢిల్లీలోని ఏపీ భవన్ అధికారులు. వరదల్లో చిక్కుకున్న మరో ఏడుగురు సాఫ్ట్వేర్ ఉద్యోగులు.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే రేషన్ రేషన్ దాని గురించి ఎక్కువ రాశారండి. ఇది సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మూడు దినపత్రికల్లోని వార్తలు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.